భరత్ అనే అబ్బాయి నేను గత ఏడు సంవత్సరాలుగా ప్రేమించుకున్నాము. ప్రేమించుకుని అతను నన్ను శారీరకంగా వాడుకొని ఇంట్లో మా వాళ్ళకి తెలిసి ఏంటి అని అడిగితే చేసుకుంటా అని రెండు నెలల కింద అగ్రిమెంట్ రాసిచ్చి తప్పించుకొని తిరుగుతున్నాడు. పెళ్లి చేసుకున్నాను తప్పించుకొని తిరుగుతున్నాడు. వాళ్ళ బావ భాస్కర్ బీఆర్ఎస్ పార్టీ, వాళ్ళ అక్క, వాళ్ళ అన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న వీళ్ళందరూ నాకు వాళ్ళ సపోర్ట్ తోటి నాకు నన్ను మోసం చేస్తుండు. నాకు మా నాన్న లేడు. అదేం మేము ముగ్గురం ఆడోళ్ళం, మాకు ఒక తమ్ముడు. అదేందని మేము భాస్కర్ని అడిగితే వాళ్ళ పార్టీ తరపు నుంచి వాళ్ళ కేస్ పార్టీ భాస్కర్ అతన్ని వెనకేసుకొని నన్ను మోసం చేస్తుండు. నాకు న్యాయం జరగకపోతే నా చావు కారణం భాస్కర్, వాళ్ళ అక్క, భాష, వాళ్ళ అన్న, వాళ్ళ అమ్మ నాన్న కారణమవుతారు.
నా భర్త లేడు. నేను బతకడానికి వెళ్ళిన నా అత్తను నా బిడ్డను ఊర్లో ఉంచిన. నా బిడ్డను లవ్ చేసి చేసుకుంటా అని మోసం చేస్తుండు. వాని బావ పట్టు చూసి నా బిడ్డను ఇట్లా ఆగం చేస్తుండు. కొన్ని రోజులు నాకు తెలిసిన తర్వాత నేను అడిగిన పెద్ద మనుషుల తర్వాత పిలిచి అడిగితే నేను చేసుకుంటా అక్క అని నాకు మాట ఇచ్చిండు. నా కాళ్ళు పట్టుకున్నాడు. అదే పెద్ద మనుషుల ముందర పిలిపించి మాట్లాడిన. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ అడిగిన. అడిగిన తర్వాత అన్న పెళ్లి చేసుకుంటాను నాకు మాట ఇచ్చిండు. నేను బుద్ధిసాని మాట్లాడుతున్నా అక్క, నీకు డౌట్ ఉంటే నాకు గల్ల పట్టి గుంజమని అన్నాడు. తర్వాత కూడా నా బిడ్డ పెద్ద బిడ్డ పెళ్లి చేసినాక అడిగిన, మళ్ళీ అడిగితే నేను చేసుకుంటా అక్క అన్నాడు. వచ్చి నా బతిలాడిండు, నా కాళ్ళు పట్టుకున్నాడు రెండోసారి. తర్వాత నేను చేసుకున్నాను నా బిడ్డతో చెప్తే నేను వచ్చి మాట్లాడిన. కుల మనుషులు తీసుకుపోయి పెద్ద మనిషి తీసుకుపోయి మాట్లాడిన. ఇంటికి పోయి నాకు తెలియదు అమ్మ నాన్న నాకు తెలియదు అన్నారు. వాడు ఎక్కడ వచ్చిండో నాకు సంబంధం లేదు, వాడిని ఏమన్నా చేసుకో అని వాళ్ళు చెప్పారు. పెద్ద మనుషులు తీసుకొని నేను స్టేషన్కి వచ్చిన. వచ్చిన తర్వాత వాళ్ళు కేసు వేయమన్నారు. కేసు వేసిన. కేసు వేసిన తర్వాత వచ్చిండు. వచ్చిన తర్వాత కేసు వేసి రాసిన తర్వాత నా బిడ్డ కేసు వేసి రాసిన తర్వాత నేను చేసుకుంటాను, రెండు నెలల తర్వాత నేను చేసుకుంటాను బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు. తర్వాత రాసిన తర్వాత నేను రెండు నెలల తర్వాత వచ్చిన.
పేపర్ చూపించు.
వచ్చిన తర్వాత వాళ్ళని బావ వచ్చి మాకు సంబంధం లేదన్నాడు. వాళ్ళ బావ వాళ్ళ అమ్మ నాన్న వదిలేసిపోయారు. వదిలేసిపోయినా సంతకం పెట్టిండు పెద్ద మనుషుల ముందున. సంతకం పెడితే నేను మళ్ళీ పెద్ద మనుషులకు వచ్చి నేను అడిగాను. అడిగిన తర్వాత నేను ఫోన్లు చేసినా రాలేదు. రాకుంటే మళ్ళీ స్టేషన్ పోయి మాట్లాడమని పెద్ద మనుషులు చెప్పారు.